హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyama's kitchen. ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామికి appalu చేసి నైవేద్యంగా పెట్టాలనుకున్నానండి. ఫైనల్గా పెట్టేశాను. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, మీకు కూడా చూపించేస్తున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, వరలక్ష్మి వ్రతం కూడా చేసి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మన ఇంట్లో ఉండే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఒక కప్పు గోధుమ నూక, అదే మనం ఉప్మా రవ్వ అండి. ఈ మూడు చక్కగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తురిమి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఈ బెల్లాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లాన్ని అంతటిని కరిగించుకోవాలి. పాకం తీసే అవసరం లేదండి. జస్ట్ ఈ బెల్లం కరిగాక ఎండు కొబ్బరి తురుము ఒక పావు కప్పు కలుపుకోవాలి. అలాగే యాలకల పొడి వేసుకొని ఈ పాకాన్ని మరగనివ్వాలి. ఈ మరుగుతున్న పాకంలో 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోండి. అలానే మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ఇందులో జాగ్రత్తగా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలిపి పెట్టుకోవాలి. చక్కగా ఇలాగ ఉండలు కట్టకుండా ఈ పిండిని అందరినీ కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తెరిచి ఒక స్పూన్ నెయ్యి మళ్ళీ దీని మీద వేసి మళ్ళీ ఇంకొకసారి కలిపి కొంచెం చల్లారనివ్వాలి. ఈ చల్లారాక మనం కొంచెం ఇలా ముద్ద తీసి చేతితో పట్టుకుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. చేతికి అంటుకోకుండా చక్కగా ముద్ద అనేది ఇలా ఉండాలి. అప్పుడే మనకి appalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ ముద్దను తీసుకొని బాగా ఇలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ యాలకుల పొడి అన్నీ నెయ్యి బాగా కలిసేటట్టుగా బాగా కలిపి పెట్టుకోవాలండి. మనం నెయ్యి ఎక్కువగా వాడలేదు, ఒక 3-4 స్పూన్లు మాత్రమే పడతాయండి నెయ్యి. ఆవు నెయ్యి వాడుకుంటే మనకు దేవుడికి కదండి మంచిది. ఈ పిండి కన్సిస్టెన్సీ తర్వాత appalu వేయించడము మెయిన్ ఇంపార్టెంట్ అండి. లాస్ట్ వరకు స్కిప్ కాకుండా చూసేయండి. ఒక స్పూన్ తోటి ఇలాగా పిండిని తీసి చక్కగా ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్ని ఉండలు ఒకే సైజులోకి వస్తాయి. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ ఉండలను వేసి ప్లేట్ మూసి ఉంచేసుకోవాలి. అదే ప్లేట్లో ఒక వాయికి సరిపడినన్ని ఉండలు తీసి మూత పెట్టి ఉంచేయాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా ఇలాగా ఒక్కొక్క ఉండని ఇలా మెదుపుకోవాలి. మరీ పల్చగా కాదు, అలాగని మరీ మందంగా కాదు, అలాగా మీడియంగా ఒత్తుకొని అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడవనివ్వాలి. నూనె వేడయ్యాక మనము ఒత్తుకున్న అప్పాలని ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ అప్పాలన్నిటినీ మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించిన అప్పాలన్నీ విరిగిపోతాయి. అలానే హై ఫ్లేమ్లో వేయించిన లోపల పచ్చిగా ఉండి అప్పుడు కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. సో మనం ఈ అప్పాలన్నిటినీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. జాలీలు ఉండే ఒక పెద్ద గరిటె తీసుకొని ఈ వేయించిన అప్పాలు అందులో వేసి ఒక గరిటెతో ప్రెస్ చేసి ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతటిని తీసేయాలండి. అంతే, మన ఆంజనేయ స్వామికి ఇష్టమైన appalu రెడీ అయిపోయి. ఈ అప్పాలని చాలామంది మాల్లా కూడా కట్టి వేస్తారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.